నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
manchiryala జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూర్ మండల పరిధిలోని రేచని రైల్వే స్టేషన్ రోడ్డు నందు గల సేవాజ్యోతి కాలనీలో ఉన్న శరణాలయంలో శ్రీ పంచమి సరస్వతీ మాత పూజలు నిర్వహించారు. ముందుగా అమ్మవారి చిత్రపటానికి పూలమాలలు వేసి పూజ చేసి విద్యార్థులకు నోట్బుక్స్లు అందజేసి అందరికీ సరస్వతీదేవి ఆశీస్సులు ఉండాలని కోరారు. ప్రతి పాఠశాల ఒక సరస్వతి ఆలయం, అదే విద్యాలయం అని పేర్కొన్నారు. శ్రీదేవి మల్లేశం గజ్జెల్లి సేవాజ్యోతి శరణాలయం వ్యవస్థాపక అధ్యక్షురాలు. ఈ కార్యక్రమంలో శ్రీలక్ష్మి, అన్నపూర్ణ, శంకరం, శ్యామ్, శరణాలయం మానసిక మతిస్థిమితం లేని మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చదవాలి చదవాలి,
చక్కని చదువులు చదవాలి, సరస్వతమ్మను పూజించాలి.
నమస్కారం అండి అందరికీ. ముందుగా శ్రీ పంచమి శుభాకాంక్షలు. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో శ్రీ పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించాము. సరస్వతి అమ్మవారి పూజలు ప్రతి విద్యాలయంలో, స్కూళ్ళల్లో జరపాలి అని మేము కోరుకుంటున్నాం మా సేవాజ్యోతి నుండి. అందరికీ శ్రీ పంచమి శుభాకాంక్షలు.
మా సేవాజ్యోతిలో సరస్వతి పూజలు ఘనంగా జరిపాము. చదువుల తల్లి మాయమ్మ, చల్లగా చూడవే అమ్మమ్మ, చల్లగా చూడవే అమ్మమ్మ, ముచ్చటలో నిన్ను అమ్మ అంటూ, ముచ్చటలో నిన్ను అమ్మ అంటూ, వందనమమ వందనం, వందనమమ వందనం, వడినే గుడిగా, వడినే గుడిగా, వెలసిన దేవి, వెలసిన దేవి, వందనమమ వందనం, వందనమమ వందనం, మంచి చదవలే, మంచి చదువులే, పిల్లల పూజలు, పిల్లల పూజలు, మంచి నడకలే, మంచి నడకలే, పూలదండలు, పూలదండలు, అమ్మా శారద నీదు, అమ్మా శారద నీదు, దీవెనలు, దీవెనలు, విద్యాబుద్ధులు, వెన్నెల వెలుగులు, విద్యాబుద్ధులు, వెన్నెల వెలుగులు, చదువుల తల్లి చల్లని తల్లి, చదువుల తల్లి చల్లని తల్లి.
చల్లని తల్లి, బడినే గుడిగా వెలసిన పూజలు మంచి నడకలే దీవెనలు వెలుగులు చదువు
చదవాలి, చదవాలి.
చక్కని చదువులు చదవాలి. సరస్వతమ్మను పూజించాలి. చదువుత పెంచి.